మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ అయితే హిందువుల ఓట్ల మీద అయితే గురి పెట్టినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి పర్వదినాన్ని వైసీపీ ప్రధాన కార్యాలయంలో స్వయంగా హాజరై ఆయన నిర్వహించడం ఇప్పుడు ప్రధానమైన అంశంగా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కేవలం ఉగాది ఫెస్టివల్ మాత్రమే, ఉగాది పండుగను మాత్రమే ఆయన సొంత తాడేపల్లి ప్యాలెస్లో సెట్లు వేసి మరీ నిర్వహించారు. మిగతా ఏ విషయాన్ని కూడా ఆయన హిందువుల మనోభావాలను కానీ హిందువుల విషయాలను కానీ ఏమీ పట్టించుకోలేదు. బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పటికి కానీ, తిరుమల బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఇతరత్ర సందర్భాల్లో ఎప్పుడూ ఆయన హిందువుల మనోభావాలను గౌరవించలేదు. అలాగే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఖచ్చితంగా భార్యతో వెళ్లాల్సిన బ్రహ్మోత్సవాలను కూడా ఆయన స్కిప్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పాటు అధికారం కోల్పోయిన తర్వాత జగన్ పూర్తిగా యూటర్న్ తీసుకున్నారు. హిందువుల ఓట్లను పూర్తిగా మనం నెగ్లెక్ట్ చేస్తే చాలా తీవ్రమైన ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కూటమిలోని బీజేపీ ప్రభుత్వం అలాగే జనసేన పార్టీలు కూడా పూర్తిగా హిందువుల ఓట్ల మీద గురిపెట్టిన నేపథ్యంలో హిందువులు పూర్తిగా వైసీపీకి దూరమయ్యే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఇప్పుడు హిందువుల ఓట్లను, హిందువుల మద్దతును కూడగట్టుకోవడానికి అయితే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల ప్రెస్ మీట్లో సింధూరంతో, అంటే మంగళవారం ఆంజనేయ స్వామి సింధూరంతో కనిపించిన జగన్ ఇప్పుడు ఏకంగా వినాయక చవితి ఫెస్టివల్ను వైసీపీ కార్యాలయంలో చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. ఇదంతా కూడా రాజకీయాల్లో రాజకీయాలే చేస్తారు. మిగతా మనోభావాలు లేకపోతే ఇతరత్ర పట్టించుకుంటున్నారనే విషయాలని పక్కన పెడితే హిందువుల ఓట్ల మీద పూర్తి స్థాయిలో గురిపెట్టారు. హిందువులను మళ్ళీ తన వైపు తిప్పుకోవడానికైతే జగన్ చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు అనేది అయితే అర్థమవుతోంది. ఎందుకంటే వైసీపీని లేకపోతే జగన్ను ఒక క్రిస్టియన్ సమూహానికి సంబంధించిన వ్యక్తిగా లేకపోతే సమూహానికి సంబంధించిన పార్టీగా భావిస్తున్న తరుణంలో, అందులోనూ హిందుత్వం పూర్తిగా బలపడుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా హిందువులను తన వైపు తిప్పుకుంటే గానీ వచ్చే ఎన్నికల్లో సస్టైన్ అవ్వలేనని గ్రహించిన జగన్ ఎట్టకేలకైతే హిందువుల యొక్క మనోభావాలను, హిందువుల యొక్క పండుగలను స్వయంగా హాజరై జరుపుకుంటున్నారు. సో ఇదే పద్ధతి, ఇదే మనోభావాలను గౌరవించడం అనేది 2019-14లో చూపించున్నట్లయితే ఖచ్చితంగా హిందువుల యొక్క మద్దతును కొంచెమైనా చూరగొనేవాడు. పూర్తి స్థాయిలో చూరగొనడం పక్కన పెడితే కొంచెమైనా చూరగొనేవాడు. సో ఇప్పుడు ఆ తప్పునైతే సరిదిద్దుకుంటున్నాడు అనుకోవచ్చు. సో హిందువుల యొక్క పండుగలను పూర్తి స్థాయిలో స్వయంగా హాజరై జరపడం వెనక ఖచ్చితంగా రాజకీయ ఎత్తుగడ ఉందని అయితే మనం భావించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు హిందువులపై వైసీపీ వ్యూహం పూర్తిగా మారినట్లయితే పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.